హాయ్ అండి, welcome to Masth Fashion Guru. దగ్గరగా చూపించు మాది. ఇవి వచ్చేటప్పటికి కట్ వర్క్ అండి, వీటిలో బీడ్ వర్క్ వచ్చింది చూడండి. ఓకే, ఇప్పుడు లాంగ్ షార్ట్ పెట్టుకో. రెండు పాతిక చున్నీ, రెండు పాతిక వస్తుంది. పన్నా వచ్చేటప్పటికి మీకు పన్నా కూడా చూపిస్తున్నా చూడండి. ఎవరు ఈ రకంగా దీన్ని ముడేసింది? సరే పట్టుకో మాది కొద్దిగా. ఎంత వచ్చింది?
Forty seven.
Forty seven పన్నా అండి. దాదాపు ఆరు అడుగుల పైన హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయిద్ది. చున్నీ కాస్ట్ కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ప్యూర్ కలకత్తా చున్నీలు. ఫ్రంట్ ఎలా వచ్చిద్దో బ్యాక్ కూడా అదే డిజైన్ వచ్చిద్ది. చున్నీలు టాపులు మల్టిపుల్గా మేమైతే టాపులుగా తీసుకుంటున్నామండి. చూడండి, ఇదంతా కూడా ఫోర్ సైడ్ కట్ వర్క్ వచ్చి దాంట్లో కూడా బీ బీడ్ వర్క్ అయితే వచ్చింది. కలకత్తా స్పెషల్ చున్నీలు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, కేవలం ఐదు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది pure tissue, four side cut work వచ్చింది. రెండు బాతికుంది, ఫార్టీ సెవెన్ పన్నా ఉందండి. ప్యూర్ చందేరి, ఇది మొత్తం కాంతా వర్క్. ప్రతిదీ ఫోటో తీసుకోండి, నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మేడం, ఏదైనా తీసుకోండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. మొత్తం not work, bullion work కనిపిస్తుందా? మొత్తం కాంతా work, pure Chanderi item, bullion work. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది మేడం శారీ అయితే. ఇది రెడ్ వైన్, ఇందాక చూపించిందేమో మెజంతా పర్పుల్, ఇది రెడ్ వైన్ కలర్ కాంబినేషను. మొత్తం బులియన్ వర్క్ అయితే వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా విస్కోస్ వచ్చింది, పెద్దది వచ్చింది. టాప్ లాగా చున్నీ లాగా మల్టిపుల్ గా యూస్ చేసుకోవచ్చు. అబ్బా ఎంత బాగుందో, సూపర్ ఉంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, మొత్తం బులియన్ వర్క్, కాంతా వర్క్, కలకత్తా స్పెషల్ చున్నీలు, లెనిన్లు, టస్సర్లు. మేడం ఈ డిజైన్ చూడండి, కట్ వర్క్ వచ్చింది, మొత్తం కాంతా వర్క్ కనిపిస్తుంది అలా క్లోజ్ గా ఇదంతా వర్క్ అంతా.
కనిపిస్తుంది.
సో చూడండి, ఇదంతా కూడా మొత్తం వర్క్ అయితే వస్తుందండి. ఫోర్ సైడ్ కట్ వర్క్ వచ్చింది. బ్యూటిఫుల్ మేడం, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ విస్కోస్ కంచి బార్డర్ తో చున్నీ అండి. ఎంత బాగుందో, సైడ్ టజిల్స్ బ్లాక్, చాలా బాగుంది. పొజిషన్ ప్రింట్ ఇది ఐదు వందల యాభై. అసలు ఇది చూడండి మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద కాంతా వర్క్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుంది. ప్యూర్ లెనిన్ మీద వర్క్ అండి, bullion work, bullion work, kantha work. Five fifty rupees madam. Kora colour, pure Chanderi, చూడండి ఎంత బాగుంది అసలు, మొత్తం వర్కేనండి. ప్యూర్ చందేరి, చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే కనుక సూపర్ ఉన్నాయి. పీకాక్ డిజైన్ ఏదైనా తీసుకోండి, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలకి మాత్రమే ఈ ఐటమ్ అంతా అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, excellent item madam, excellent item. చూడండి ఎంత బాగుందో అసలు. సో ప్యూర్ ఇది వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ విస్కోస్ వస్తుంది. చిన్నది వచ్చింది మేడం, ఇదైతే లెంత్ చిన్నది, పొడవు ఓకే కానీ లెంత్ మాత్రం చిన్నది, వెడల్పు వెడల్పు అంటారు కదా అది చిన్నది. ఇది ప్యూర్ టిష్యూ, Pure tissue, pure Chanderi, మొత్తం వర్కే చూడండి ఎంత బాగుందో పీస్, అసలు చాలా బాగుందండి. Five fifty rupees. ఇది చూడండి ప్యూర్ మట్కా, ఇది ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ మట్కా అండి, pure matka five fifty rupees. Chanderi, pure Chanderi, super item madam, super item, pure Chanderi five fifty rupees.
దీంట్లో blouse
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. నెక్స్ట్ పీస్ మేడం, చాలా బాగున్నాయి, మొత్తం not work bullion work అండి.
blouse లేకపోతే బాగా
క్లోజ్గా చూసుకోండి కావాలంటే.
బ్లౌజ్ లేకపోతే బాగా తర్వాత దీనికి ఏదో మొత్తం శారీ వచ్చింది కదా.
ప్యూర్ టిష్యూ, ప్యూర్ టిష్యూ చిన్నదేనండి ఇదైతే మాత్రం. టైజిల్స్ కానీ మొత్తం పాల్ వర్క్, మగ్గం వర్క్, ఇదంతా కూడా కలకత్తా స్పెషల్ అండి టిష్యూ ఇది, ఓకేనా. అండ్ ప్యూర్ విస్కోస్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది. ఇది చూడండి ఒకసారి, అసలు బ్లూ మొత్తం అంతా బులియన్ వర్క్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. Not work, bullion work, five fifty. Tussar linen, handloom tussar linen, ఏదైనా తీసుకోండి five fifty. Linen tissue, linen tissue, Chanderi, pure Chanderi black, అద్దరిపోయింది అసలు, చాలా చాలా బాగుంటుంది.
ఏంటంటే
Pure organza, pure organza cut work, four side cut work వస్తుంది మేడం. ప్లెయిన్ ప్యూర్ ఆర్గాంజా, దీంతో కూడా మీరు టాప్ చేపించుకోవచ్చు. Pure organza cut work, swan design, everything five fifty rupees. Front back ఒకేలా వస్తుంది, హెవీ వర్క్. నెక్స్ట్ మేడం ఇది చూడండి అసలు ప్యూర్ చందేరి, చందేరిలో హ్యాండ్ పెయింట్, దాని మీద bullion work, five fifty.
అది తెలుసు ఇంకోసారి చూస్తుంది కదా వస్తానే ఉంటుంది.
Pure linen, అసలు ఇది ఎంత బాగుందో ఇది చూడండి. అన్ని five fifty rupees. Front back ఒకేలాగా వస్తుంది, cut work four side, tussar matka tussar, matka tussar kantha work మొత్తం ఉంది చూడండి.
okay okay చిన్న నీకు ఇదైతే నీకు తీసుకున్నాను
క్లోజ్గా అబ్జర్వ్ చేయండి. ఇది చూడండి ఆల్ ఓవర్. ఏదైనా తీసుకోండి five fifty free shipping madam. మీ దగ్గర ప్లెయిన్ టాప్స్ ఉన్న ఖాదీలు, లెనిన్లు, మంగళగిరిలు, మంగళగిరి పట్టు, హ్యాండ్లూమ్ ఐటమ్ ఏదున్నా సరే మీరు తీసుకుంటే కనుక గద్వాల్ కానీ పోచంపల్లి కానీ వీటన్నిటికీ కూడా ఇవి చున్నీలుగా బయట అవుతాయండి. వీటిని టాపులాగా కూడా తీసుకుంటున్నాం, ఎందుకంటే రెండు పాతికి వచ్చింది, సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోయిద్ది. Nearly sixty five seventy kgs వరకు సరిపోయిద్దండి, ఇంకా అంతకు మించి అయితే రాదు, ఓకేనా. నేను కూడా హార్ట్ఫుల్గా చెప్పాలి, జెన్యూన్గా సెవెంటీ కేజెస్ ఉన్న వరకు వాళ్ళ వరకు తీసుకోండి, ఇంకా అంతకు మించి అయితే సరిపోకపోవచ్చు. అంటే మనకి ఇది యాక్చువల్గా రెండున్నర మీటర్ పట్టుద్ది, ఎయిటీ కేజెస్ అలా ఉన్నారు అంటే మినిమం త్రీ మీటర్స్ పట్టుద్ది స్టిచ్చింగ్కి వెళ్తే కనుక. పొడవు సరిపోయింది, సిక్స్ ఫీట్ వస్తుంది, ఫార్టీ సెవెన్ పన్నా కాబట్టి. చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఏంటంటే వెడల్పు వెడల్పు సరిపోవాలి కదా, సో అన్నమాట. స్లీవ్లెస్ చేపించుకున్న వాళ్ళకైనా ఎవరికైనా కూడా సెట్ అయిద్దండి చందేరీస్.
మొత్తం బులియన్ వర్క్ అండి. క్లోజ్గా అబ్జర్వ్ చేయండి. ఎక్కువ స్టాక్ లేదు, లిమిటెడ్ స్టాక్ ఉంది. Last and final video close చేసేస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే తీసుకోండి. Four side cut work, four side cut work. ఎంత ప్రెట్టి ఉందో చూడండి శారీ. ఇది హ్యాండ్లూమ్ మట్కా కాంతా వర్క్, హ్యాండ్లూమ్ మట్కాలో కాంతా వర్క్, చందేరి మీద బగురు డిజైన్లో కాంతా వర్క్ విత్ షిబోరి మధ్యలో. Okay, five fifty rupees. Chanderi, చందేరిలో కాంతా work. Class ఉంటాయండి, క్లాస్ పీపుల్స్ బాగా లైక్ చేస్తారు. ఓకేనా? Chanderi, Chanderi pure dola, viscose handloom dola. సన్నగా ఉన్నవాళ్ళు అంటే లైక్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు, ట్వంటీ ఇయర్స్ పిల్లల వరకు సరిపోయింది. Next bullion work, bullion work అండి. మొత్తం బులియన్ వర్క్, కట్ వర్క్ వచ్చింది చూడండి. Four side cut work, bullion work, flower designs మార్పు. Five fifty rupees. ఒకసారి చూడండి, దీంట్లో వైట్ పాలు ఇచ్చారు. షేడ్ మార్పు, స్టార్టింగ్లో చూపించింది వేరు, ఇది వేరు. Five fifty. Okay, colours ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, ప్యూర్ చందేరి. ఇది చూడండి, సూపర్ ఉంది మేడం శారీ అయితే. ప్యూర్ చందేరి, మొత్తం కాంతా వర్క్, ప్యూర్ చందేరి కాంతా work, four side cut work, cut work లో కూడా మగ్గం work, bead work, Chanderi kantha work, Chanderi kantha work. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.